హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వినుకొండ దగ్గరలో రామలింగాపురంలో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి సాయి సిరి అగ్రి ఫార్మ్స్ వాళ్ళు అయితే red sandal farm lands అయితే ఏర్పాటు చేశారు. ఇవి వచ్చేసి 25 సెంట్లు, అరెకరం, ఎకరం ఇలా అమ్ముతారు. దీంట్లో వచ్చేసి మనకు కావాల్సిన ఎంత ల్యాండ్ కావాలో అంత అయితే తీసుకోవచ్చు వీళ్ళు. ఇది వచ్చేసి వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఒక్కసారి దీంట్లో కనుక మనం పెట్టుబడి పెట్టామంటే ఇది మనం కోటీశ్వర్లు అవడానికి ఎలా అనేది నేను చెప్తాను అనమాట. ఇప్పుడు మనం కోటీశ్వర్లు అవ్వాలి అనుకున్నప్పుడు ఎలా అవ్వాలి అంటే చిన్న పెట్టుబడితో కోటీశ్వర్లు అవ్వచ్చు. ఎలా? గోల్డ్ మీద పెడతారు, లేదంటే ల్యాండ్ మీద పెడతారు, ఇంకో దాని మీద పెడతారు. దానికి ప్రతి దానికి రిస్క్ అనేది ఉంటుంది. దీంట్లో అయితే ఎలాంటి రిస్క్ లేదు. ఎందుకు రిస్క్ లేదు అంటే మనం Farm ల్యాండ్ అయితే 20 సెంట్లు తీసుకుంటాం. తీసుకున్న తర్వాత దానికైతే మనకి ఎలాంటి మెయింటెనెన్స్ ఉండదు. ఎందుకంటే కంపెనీ వాళ్ళు 25 సెంట్లు 8.5 లక్షల రూపాయలు మన దగ్గర తీసుకుంటారు. రిజిస్ట్రేషన్ ఛార్జీలు మాత్రం తీసుకుంటారు. తర్వాత 10 ఇయర్స్ లీజ్ అగ్రిమెంట్ కింద మన దగ్గర బాండ్ రాపించుకుంటారు. బాండ్ రాపించుకున్న తర్వాత దాంట్లో ఎర్రచందనం మొక్కలు నాటుతారు. నాటిన తర్వాత దాంట్లో వచ్చేసి దానికి పోషణ కానీ, దాని మెయింటెనెన్స్ కానీ, దాని వాటర్ కానీ, దాన్ని రిజిస్ట్రేషన్ చేయించడం కానీ, తర్వాత అమ్మటం కానీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. తర్వాత 10 ఇయర్స్ తర్వాత ఆ ల్యాండ్ Farm ల్యాండ్లో వచ్చిన ఎర్రచందనం ఏదైతే ఉందో అది వచ్చేసి మనకి దాంట్లో 70% మనకి, 30% కంపెనీకి అయితే వెళ్తుంది అనమాట. ప్రతి వెంచర్లో 50 నుంచి 100 ఎకరాలు ఉంటుంది ప్రతి వెంచర్ వచ్చేసి. దాదాపుగా ఇక్కడ వీళ్ళు 6 వెంచర్లు అయితే వేసారు. హాట్ కేక్ లాగా అమ్ముడుపోయినాయి. ఇది ఎందుకు అంత హాట్ కేక్ లాగా అమ్ముడుపోవడానికి కారణం ఏంటి అంటే, మనం గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తాం. గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుంది, మన గోల్డ్ అలాగే ఉంటుంది. గోల్డ్ తర్వాత రేటు స్టాక్ మార్కెట్ని బట్టి అది అప్ అండ్ డౌన్ అవుతూ ఉంటుంది, పెరుగుతూ ఉండొచ్చు, తగ్గుతూ ఉండొచ్చు, ఎలా అయినా జరుగుతూ ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే మనం భూమి మీద పెట్టుబడి పెడుతున్నాం, మన భూమి రేటు పెరుగుతూ ఉంటుంది, భూమి రేటు పెరుగుతుంటుంది. ప్లస్ మనకి ఇక్కడ మనం ఎలాంటి రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా వాళ్ళే red sandal నాటుతున్నారు. Red sandal అంటే ఏంది? పుష్ప చెప్తాడు చూసావా, ఇది భూమి మీద పెరిగే గోల్డ్ రా అని. అలాగా ఇది భూమి మీద పెరిగే బంగారం లాంటిది అనమాట. ఇది బంగారం పెరుగుతుంది అంటే మనం కొన్న బంగారం ఏమవుతుంది, మన దగ్గరే ఉంటుంది. ఆ బంగారం ఏం పెరగదు, కానీ దాని మీద రేటు పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఏమవుతుంది, మనం భూమి మీద బంగారాన్ని పెంచుతున్నాం. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి టన్ను వచ్చేసి 50 లక్షల దాకా ఉంది. సెకండ్ క్వాలిటీ 40 ల్యాక్స్ ఉంది. థర్డ్ క్వాలిటీ 35 ల్యాక్స్ దాకా ఉంది. ఇప్పుడున్న రేట్ అది, ఇప్పుడున్న మార్కెట్ని బట్టి. 10 ఇయర్స్ తర్వాత ఏమవుతుంది, మనం 20 సెంట్లు తీసుకుంటున్నాం. ఇప్పుడు 25 సెంట్లు వచ్చేసి మనం 8.5 లక్షల పెట్టుబడి పెడుతున్నాం. మనకి భూమి ఏమవుతుంది, భూమి రేటు ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు మనం అనుకునే వాళ్ళం, అరే నాన్న వాళ్ళు ఉన్నప్పుడు అదెంత 30,000కే పోయింది, ఇదెంత 40,000కే పోయింది, అరే అప్పుడు కొనుక్కుంటే బాగుండేదే, ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు కొనలేం కదా, కొనే పరిస్థితి లేదు కదా మనం అని, అంత పెట్టుబడి ఇప్పుడు పెట్టలేం కదా అని ఆలోచిస్తూ ఉంటాం. ఇప్పుడు ఏమవుతుందంటే రేపు మీరు గనక ఈ చిన్న ఇన్వెస్ట్మెంట్ పెట్టకపోతే, దీని మీద మీరు ఇన్వెస్ట్ చేయలేకపోయినట్టే ఏమవుతుంది, రేపొద్దున దీంట్లో మన పక్కనోడు లేకపోతే ఏదో తెలిసిన వాళ్ళు దీని మీద ఒక 8 లక్షలన్నర పెట్టుబడి పెట్టేసి వాళ్ళు కోటీశ్వరులు అవుతారు 10 ఇయర్స్ తర్వాత. 10 ఇయర్స్ తర్వాత మనకి దాదాపుగా వీళ్ళు ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం 1.5 కోటి వస్తుంది అంటున్నారు. అంటే మనం 10 ఇయర్స్ తర్వాత ఏమవుతుంది, ఆ మార్కెట్ వాల్యూ డబుల్ అవుతుంది, దాదాపుగా 3 crores అవుతుంది. అప్పుడు ఏమవుతుంది, మన ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది, దాంతోపాటు red sandal Farm పెరుగుతుంది. అప్పుడు వాళ్ళు ఎవరో మన ఇంటి పక్క వాళ్ళు ఎవరో కొనుక్కున్నప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు కోటీశ్వరులు అయినప్పుడు అరే మనం అప్పుడు పెట్టలేకపోయాం, ఇప్పుడు పెడితే అప్పుడు పెట్టున్నడితే బాగుండేది కదా, అంత పెట్టుబడి ఇప్పుడు పెట్టలేం కదా, అప్పుడే పెట్టున్నడితే బాగుండేది కదా అనే ఆలోచన మీకు వస్తుంది. అలాంటి ఆలోచన రాకుండా ఇంతకుముందు మన పెద్దోళ్ళు మనము చేసిన తప్పులు మళ్ళీ చేయకుండా మన పిల్లలకి ఫ్యూచర్లో అలాంటి ఇబ్బంది కలగకుండా మన పిల్లల్ని కోటీశ్వరుల్ని చిన్న ఇన్వెస్ట్మెంట్తో కోటీశ్వరులు చేయాలి అంటే మనం దీంట్లో ఇన్వెస్ట్ చేయాలి. ఇప్పుడు వేరే ల్యాండ్స్ ఉన్నాయి కదా, దాంట్లో ఎందుకు కొనుక్కోకూడదు, ఇదే ఎందుకు కొనాలి అని మీరు అడగొచ్చు. లేదా గోల్డ్ మీద పెట్టుకుంటే గోల్డ్ బాగా పెరుగుతుంది కదా అనుకుంటాం. గోల్డ్ మీద పెట్టచ్చు, గోల్డ్ మీద ఎప్పుడు కూడా లాస్ ఉండదు. కానీ గోల్డ్ మీద పెట్టిన పెట్టుబడి ఏమవుతుంది అంటే, గోల్డ్ మీద పెట్టుబడి పెడతాం మనం, కావాలంటే దానికి ఎప్పుడు ఇబ్బంది ఉండదు, లాస్ ఉండదు. కాకపోతే గోల్డ్ మీద ఏమవుతుందంటే ఒక్కసారి పెట్టుబడి పెడతాం, అది స్టాక్ మార్కెట్ని బట్టి పెరుగుతూ ఉంటుంది. స్టాక్ మార్కెట్ ఒక్కోసారి అప్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి డౌన్ అవుతూ ఉంటుంది, మార్కెట్ని బట్టి అది మారుతూ ఉంటుంది. కానీ ఇక్కడ red sandal వచ్చేసి మనకి మార్కెట్ ఎప్పుడు అప్ అండ్ డౌన్ అవ్వదు, ఉన్నది పెరగటమే తప్పితే తగ్గటం అనేది ఉండదు. ఇప్పుడు అసలు మామూలుగా red sandal అంటేనే మార్కెట్లో హాట్ కేక్ లాంటిది ఇది. ఇది ఇంటర్నేషనల్ మార్కెట్లో మంచి వాల్యూ ఉన్న ఏదన్నా ఉందంటే red sandal, భూమి మీద పెరిగే బంగారం ఇది. దీంట్లో మనం ఏమవుతుందంటే బంగారం మీద పెట్టుబడి పెట్టింది జస్ట్ బంగారం పెరిగితే పెరుగుతుంది. కానీ ఇక్కడ ఆ బంగారం మీద పెట్టుబడి పెట్టేది మనం ల్యాండ్ మీద పెట్టినప్పుడు ఏమవుతుందంటే ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది మనకి, ప్లస్ దాంట్లో red sandal forms నాటం మూలంగా దాంట్లో వచ్చే ఆదాయం కూడా ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. మనకి పెట్టిన ల్యాండ్ మీద పెట్టిన పెట్టుబడి కన్నా కూడా దాని పైన వచ్చే ఆదాయం చూసారా, అది ఇక మీరు ఊహించలేరు, మీ ఊహ కూడా అందదు. అంత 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 సంపాదించడం అనేది మీకు అవ్వదు, మీరు సంపాదించలేరు కూడా లైఫ్లో. మీరు అంత అంత పెద్ద అమౌంట్ మీ పిల్లలకి ఇవ్వాలంటే ఇవ్వగలరా? మీకు అవుతుందా? అవ్వదు, అసలు సాధ్యం కాదు. ఎందుకంటే మీరు దీంట్లో ఇన్వెస్ట్ చేస్తేనే మీకు రేపు పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వగలుగుతారు.
మంచి ఫ్యూచర్లో అందరు పిల్లలు జాబులు చేస్తూ ఉంటారు, ఇంకా వేరే వేరే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, కోట్లు కోట్లు సంపాదించవచ్చు. కానీ చిన్న పెట్టుబడితో మీ పిల్లల్ని కోటీశ్వరుల్ని చేసే మార్గం ఏదన్నా ఉందంటే దీంట్లో ఇన్వెస్ట్ చేయటమే. ఇది మీరు ఖచ్చితంగా చేయాల్సిందే. ఎందుకంటే ఇది కనుక మీరు ఇప్పుడు మిస్ అయ్యి ఉండున్నట్టయితే మీరు ఫ్యూచర్లో ఎప్పుడో మీరు ఇంతకుముందు అనుకుని ఉంటారు కదా, అరే ఈ రోడ్లో మనం ఇల్లు కొనుక్కుంటే బాగుండేది, అప్పట్లో 30,000కో 40,000కో 50,000కో వచ్చేది కదా, ఇప్పుడు కొనలేం కదా, కోటి రూపాయలు అయింది లేకపోతే 50 లక్షలు అయింది అని ఆలోచిస్తాం కదా. అది గనక మీరు ఆ ఆలోచనే మీ పిల్లలకు కూడా నెక్స్ట్ జనరేషన్లో అది అనిపించకుండా ఉండాలంటే మీరు ఈ రోజున ఈ చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి మీరు ఫ్యూచర్లో వాళ్ళని కోటీశ్వరులు చేసేటికి మంచి అవకాశం ఉంటుంది అనమాట. ఇప్పుడు రెడ్ శాండిల్ ఉంది, ఇది చూడండి, మామూలుగా ఇది మామూలుగా పెరగల, చూసారా నా చేతికి ఇది 1 ఇయర్ మొక్క, నమ్ముతారా? 1 ఇయర్. అదే 10 ఇయర్స్లో ఏమవుతుంది అసలు మీ ఊహకే అందదు దానికి వచ్చే ఆదాయం. ఈ చిన్న ఇన్వెస్ట్మెంట్ చేసి మీ ఫ్యూచర్లో మీ పిల్లల భవిష్యత్తుతో పాటు మీ భవిష్యత్తు కూడా బాగుండాలి అంటే ఈ Farm ల్యాండ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకంటే చిన్న పెట్టుబడి, మీ పరిధిలో మీకున్న బడ్జెట్ను బట్టి మీరు ఎంత కొనగలరో అంతే కొనండి, కానీ ఇన్వెస్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఈ చిన్న అవకాశం మిస్ అయ్యారు అంటే మీరు ఫ్యూచర్లో కోటీశ్వర్లు అవుతారో లేదో నాకు తెలియదు, కానీ ఇది మాత్రం మిస్ అయిపోతారు. ఎందుకంటే పక్కనోడో తెలిసినోడో ఎవడో కోటీశ్వరుడు అయితే వాడిని చూసి మనం ఫీల్ అవ్వడం కన్నా మనమే కోటీశ్వరులు అయ్యి ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటే అది చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇది సాయిసిరి Farm ల్యాండ్స్ వాళ్ళు అయితే చాలా మార్కెట్లో ఉన్న చాలా తక్కువ ధరకిస్తున్నారు వీళ్ళు. ప్లస్ వెంచర్లో ఏ రోడ్డు అయినా చూడండి, 30 ఫీట్ రోడ్డు, లారీ తిరుగుతుంది, అంత రోడ్డు వదిలేశారు. దాది మనకి ల్యాండ్లో ఆ రోడ్డు అనేది మనకి కలపరు, ఆ రోడ్డు సపరేట్గా అది వేరే, మనకిచ్చే 25 సెంట్లు సపరేట్ అనమాట. ఇది ఖచ్చితంగా వీళ్ళు చేసిన గొప్ప ప్లానింగ్. ఎందుకంటే ఫ్యూచర్లో కూడా ఒకవేళ ఈ వెంచర్లు ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒకవేళ రియల్ ఎస్టేట్ కనుక ఇక్కడ పెరిగితే, ఇల్లు కనుక కట్టడం మొదలు పెడితే అప్పుడు కూడా ఇబ్బంది లేకుండా 30 ఫీట్ రోడ్డు, 30 ఫీట్ రోడ్డు ఉంది. ఫ్యూచర్లో దేనికి కావాలన్నా కూడా సూపర్ సూపర్ ఆప్షన్ ఇది. ఎందుకంటే ఊరికి 1 కిలోమీటర్లోనే ఈ వెంచర్ ఉంది. ఊరికి రామలింగపురానికి దాదాపుగా 1 కిలోమీటర్ కూడా అంతే, 1 కిలోమీటర్ ఉంటుందేమో. 1 కిలోమీటర్లో ఊరు పక్కనే ఇంత మంచి వెంచరు, ఇంత మంచి అవకాశం ఇవ్వటం అనేది ఇంత తక్కువ రేట్లో వాళ్ళు మీకు ఇచ్చిన మంచి అవకాశం. దీన్ని ఖచ్చితంగా మీరు వినియోగించుకుంటారని అనుకుంటున్నాను.
ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. ఇప్పటి వరకు మన rythunestham family channel subscribe చేయమనంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. మీకు ఈ ఫోన్ నెంబరు మీకు ఇవ్వటం జరుగుతుంది. మీరు ల్యాండ్స్ కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా ఆ ఫోన్కి కాంటాక్ట్ చేసి ఏదైనా వివరాలు కావాలంటే అడిగి తెలుసుకుని ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ పిల్లల భవిష్యత్తుని మీరు నాశనం చేసిన వాళ్ళు అవుతారు ఇది కనుక తీసుకోకపోయినట్టే. Thank you. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.